నమస్కారం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని వామన జయంతి అనే పేరుతో పిలుస్తారు. శ్రీమన్నారాయణమూర్తి బలిచక్రవర్తి అహంకారాన్ని అణచటానికి వామన రూపంలో ఆవిర్భవించిన రోజు. ఎప్పుడైనా సరే ద్వాదశి తిథి శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చినప్పుడు వామన జయంతిని నిర్వహించుకుంటారు. వామన జయంతికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఏకాదశి వ్రతం చేయలేని వాళ్ళు కూడా వామన జయంతి ద్వాదశి రోజు వచ్చింది కాబట్టి ఆ రోజు ఉపవాసం ఉంటే ఏకాదశి ద్వాదశి రెండు రోజులు ఉపవాసం ఉన్న విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే వామన జయంతి కాబట్టి వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి భూలాభం గృహలాభం తొందరగా సిద్ధింపజేసుకోవటానికి దేవేశ్వరాయ దేవాయ దేవ సంభూతికారిణే ప్రభవే సర్వదేవానాం వామనాయ నమో నమః అనే శ్లోకాన్ని దీపారాధన చేసుకున్నాక ఇంట్లో పఠించాలి. అలాగే వీలైతే వామన జయంతి కాబట్టి పెరుగు దానమిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు తొలగింపజేసుకొని ధనపరంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అదేవిధంగా గణేష నవరాత్రుల్లో మహాగణపతిని అర్చన చేయటం ద్వారా, మహాగణపతికి సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా విశేషమైనటువంటి రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటినీ తొలగింపజేసుకుని జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి మహాగణపతి అర్చన విశేషంగా సహకరిస్తుంది. ఈ మహాగణపతి ఆవిర్భావ వైభవాన్ని మనం పరిశీలిస్తే, భండాసురుడు అనేటటువంటి రాక్షసుడితో లలిత అమ్మవారు యుద్ధం చేస్తున్నప్పుడు ఆ భండాసురుడి అనుచరులలో విశుక్రుడు అనేటటువంటి అనుచరుడు జయ విఘ్నము అనే ఒక యంత్రాన్ని సృష్టిస్తాడు. దీన్నే విఘ్నశిలాయంత్రం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ జయ విఘ్నం అనేటటువంటి యంత్ర ప్రభావం వల్ల లలిత అమ్మవారి సైన్యం మొత్తం కూడా నిర్వీర్యమైపోతుంది. అప్పుడు లలిత అమ్మవారు పరమేశ్వరుడి వైపు చూస్తూ ఒక చిరునవ్వు నవ్వుతుంది. ఆ చిరునవ్వు నుంచి మహాగణపతి ఆవిర్భవించాడని బ్రహ్మాండ పురాణంలో మనకు ప్రామాణికంగా చెప్పడం జరిగింది. అందుకే మనకు బ్రహ్మాండ పురాణంలో మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత అని చెప్తారు. అంటే అర్థం ఏంటంటే, జయ విఘ్నము అనేటటువంటి ఒక యంత్రము భండాసురుడి అనుచరుడైన విశుక్రుడు సృష్టించినప్పుడు మహాగణపతి అమ్మవారి చిరునవ్వు నుంచి ఆవిర్భవించి ఆ జయ విఘ్నం అనేటటువంటి యంత్రాన్ని ఛేదించి లలితా అమ్మవారి సైన్యానికి శక్తినిచ్చాడని బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. అలా లలితా అమ్మవారి చిరునవ్వు నుంచి వచ్చిన మహాగణపతి రూపాన్ని మనం పరిశీలిస్తే, ఈ మహాగణపతి రూపంలో గణపతికి పది భుజాలుంటాయి, పది చేతులుంటాయి. ఈ పది భుజాలు కూడా ఐదుగురు మిథున దేవతలకు సంకేతము. అంటే లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, రతీ మన్మధులు, భూదేవి వరాహస్వామి, పుష్టి పుష్టిపతి అనబడేటటువంటి గణపతి ఆయన భార్య, ఈ శక్తులకు సంకేతము. కాబట్టి ఎవరైనా సరే గణేష నవరాత్రుల్లో మహాగణపతి మంత్రజపం చేసినట్లయితే ఐదుగురు మిథున దేవతల పరిపూర్ణమైనటువంటి శక్తి లభిస్తుంది.
అలాగే పంచభూతాత్మకుడైనటువంటి గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అద్భుతమైన రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవటానికి, శత్రుబాధలు దృష్టి దోషాల నుంచి బయటపడటానికి గణేశ నవరాత్రుల సందర్భంగా దీపారాధన చేశాక మహాగణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం గం హ్రీం మహాగణపతయే స్వాహ. ఇది మహాగణపతికి సంబంధించిన శక్తివంతమైన మంత్రం. ఎవరైనా జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు వస్తూ ఉన్నట్లయితే ఈ మహాగణపతి మంత్రం గణేశ నవరాత్రుల్లో ప్రతిరోజు పఠించినట్లయితే జీవితంలో తొందరగా అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు, రాజవైభవాన్ని అందిపుచ్చుకోవచ్చు. అది ఈ మహాగణపతి మంత్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యతగా మంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి అంతటి శక్తివంతమైనటువంటి మహాగణపతి మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం గం హ్రీం మహాగణపతయే స్వాహ. మంత్రజపం చేయండి. మహాగణపతి అనుగ్రహానికి పాత్రులై అఖండ రాజవైభవాన్ని అందిపుచ్చుకోండి. స్వస్తి.